Hi friends, welcome back to Sharmila. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక రాబోయే కథలో రిషి వసులు ఇద్దరు కూడా చాలా ప్రేమగా దగ్గరైపోతారు. ఇక రిషి వసులు ఇద్దరు కూడా ఇక వాళ్ళ అంటే జగతి మేడం చనిపోయారు కదా, ఇక తన ఆత్మకు శాంతిగా ఇంట్లో వాళ్ళందరినీ మార్చి మంచిగా చేసేయాలని చెప్పేసి కాలేజ్కి మంచి పేరు తేవాలనేసి అనుకుంటూ మా అమ్మ నాకు కావాలి వస్తారా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉంటుంటే ఇక నువ్వు రంగావు కదా తనతో క్లోజ్గా ఉండొద్దు అని చెప్పేసి వస్తారుతో ఇక శైలేంద్ర అంటూనే ఉంటాడు. కానీ వీళ్ళిద్దరైతే ఒక్కటైపోతారు. ఇక తద్వారా ఏమవుతుందంటే ఇక వస్తారాకి వామిటింగ్స్ లాగా అయితే అవుతూ ఉంటాయి. ఇక అలా అవడం చూసి షాక్ అవుతారనమాట. ఇంట్లో వాళ్ళంతా హ్యాపీగా అయితే అవుతారు. ఇక దేవి అని శైలేంద్ర మాత్రం ఇద్దరు ఏంటిది అని చెప్పేసి ఇలా జరిగింది ఏంటా అని చెప్పేసి ఏంట్రా ఇదంతా అని అంటే ఏమో మామ్ నాకు తెలియదు అని చెప్పేసి ఏమైంది వస్తారా ఏమైంది ఫుడ్ పాయిజన్ అయింది కదా ఫుడ్ పాయిజన్ అయింది కదా అనేసి అంటూ ఉంటే కావాలని చెప్పి ఏడిపించాలని చెప్పి ఇక తన నోటితో తను ఇతను రిషి కాదు రంగా నేనే ఎండీకి సీట్ కోసం తీసుకొచ్చాను అని చెప్పించడానికి ఇక వస్తారా ఆడే నాటకం అనమాట. ఇక తనైతే కాదు నేను ప్రెగ్నెన్సీ నాకు కన్ఫామ్ అయింది, మా అత్తయ్య చనిపోయారు కదా, ఇక జగతి మేడమే మళ్ళీ మాకు బిడ్డగా పుడతారు, ఇది మా ఇద్దరి కోరిక అన్నట్లుగా తన వర్డ్స్ అయితే చెప్పుకుంటూ వస్తుంది అనమాట. ఇవి విన్న ఇక శైలేంద్రకి మైండ్ పోతుంది. ఇక దేవి అని ఇలా జరగకూడదు అసలు అని చెప్పేసి గట్టిగా అయితే అరుస్తుంది. ఏమి ఎందుకు అలా జరగకూడదు మేడం అని చెప్పేసి ఇక అడుగుతుంటే ఇక మహేంద్ర అయితే ఏమైంది వదిన గారు, మంచిదే కదా జగతి మళ్ళీ ఇంట్లో తిరగాలి, నా ప్రేమ అక్కడితో ఆగిపోయింది, నా జగతి మళ్ళీ పాప రూపంలో ఇక్కడికి రావాలి, నేను తన్ని ఎత్తుకొని ఆడించాలి అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉంటే అసలు మీ బొంద నిజం తెలిస్తే మామూలుగా ఉండదు మీకు, అసలు తను రిషియే కాదు వాడెవడో రంగా అని చెప్పేసి ఇదంతా నాటకం ఆడుతున్నామని తెలిస్తే గుండె పగిలిపోయిద్ది మీకు అంటూ తనేం పైకి మాట్లాడదనమాట. ఇక శైలేంద్ర కూడా ఏం చెప్పాలో తెలియక రిషిని గబగబా లాక్కెళ్ళి ఏంట్రా నువ్వు చేసింది, నీకేం చెప్పాను, ఈ నెల రోజులు కాలేజ్కి సంబంధించి ఎండి పోస్ట్ నాకు వచ్చేలాగా చేయడమే కదా నీకు అంత డబ్బు ఆఫర్ ఆఫర్ చేశాను, నువ్వెందుకు ఇదంతా చేసావు అంటే నేను ఎక్కడ చేశాను సార్, నేనేమి చేయలేదు అని అంటే మరి నువ్వు చేయకపోతే ఆ అమ్మాయి ఎందుకు అలా అంటుందంటే నాకేం తెలుసు అసలు నైట్ నిద్రపోయిన తర్వాత నాకు మత్తుగా అనిపించింది, నాకేమీ తెలియదు అసలు ఆ విషయాలన్నీ, అందుకనే చెప్పాను కదా నేను వద్దు నేను ఉండను, అమ్మాయికి భర్తగా మాత్రం నేను ఉండనని చెప్పాను, అయినా మీరే నటించు నటించు అన్నారు, అసలు నాకేం గుర్తులేదు మరి ఏంటో ఏవో పాలు అలాంటివి ఇచ్చారు మత్తుగా అనిపించింది అంతే అని చెప్పేసి అంటే అయ్యో జరగరాని నష్టమే జరిగిపోయింది ఏంటో అని చెప్పేసి ఏం చేయాలా అనేసి ఆలోచిస్తూ ఇక ఏం చేయడానికి కూడా లేదులే అని చెప్పి ఇక అట్లానే ఎటు చనిపోయిన రిషి తిరిగి రాడు కదా, ఇక అట్లానే అన్నా ఉండిద్దని ఇక వదిలేసేసి, సరే త్వరగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, రేపే ఎండి పోస్ట్ నాకు ఇస్తున్నట్లు ఇక పేపర్స్ అన్నీ రెడీ చెయ్యి, నేను చెప్పిందే చెయ్యి, ఇక ఇదే లాస్ట్, ఇంట్లో చాలా చాలా ఎక్కువ అయిపోతున్నాయి, నువ్వు కూడా చెప్పిన మాట సరిగ్గా వినడం లేదు అని చెప్పేసి ఫస్ట్లో ఎలా ఉండేవాడివి ఇప్పుడు ఆ వస్తారా ఆడిచ్చినట్టే ఆడుతున్నావు, తను ఏం చెప్తే అది చేస్తున్నావు అని అంటే, మరి మాటకు ముందు నా రిషి సార్ చేస్తారు, నువ్వు నా రిషి సార్ కాదా, నాకు డౌట్గా ఉంది అని అంటే ఏం చేయమంటారు సార్ మరి అని చెప్తే, ఇంకేమోలే రేపు ఒక్కరోజే కదా అని చెప్పేసి ఇలా అయితే అవుతూ ఉంటుందన్నమాట. ఇక వస్తారా ఈ ప్లాన్ వేసి తన గుట్టు ఇట్లానే తనే రట్టు చేసుకునేలాగా చేయాలని చెప్పి ఇక రిషి వసులు నాటకాలు అయితే ఆడతారనమాట. చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది. ఇక రిషి వసులు ఇద్దరు కలిసి ఇక శైలేంద్ర తాట తీసి ఇక తన నోటి వెంటే అసలు రిషి బ్రతికే లేడు, రిషిని ఎప్పుడో చంపేశాను, ఇతని పేరు రంగా అని చెప్పేసేలాగా చేస్తాడా, లేకపోతే అసలు రిషియే వచ్చింది రంగాలాగా నాటకం ఆడుతున్నాడు, రిషి వసులు ఇద్దరు కలిసి డ్రామా చేస్తున్నారు అన్న నిజం ఇక శైలేంద్ర తెలుసుకుంటాడో లేదో తెలుసుకుందాం రాబోయే ఎపిసోడ్స్లో.